వినండి.
Chandrababu మగపుట్ట పుడితే ఆ ఇద్దరు ఎదవల్లో ఎవడో ఒకడు నా మీదకి రమ్మనండి.
జగన్మోహన్ రెడ్డిని కళ్ళు మింగుతే. అందరికీ నమస్తే, నా పేరు Pavan, welcome to our channel. Vallabhaneni వంశీని arrest చేసి విజయవాడ సెంట్రల్ జైలుకి తరలించారు. అక్కడ మన తోపు తురుము జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళిండు. ఆడికి లోనికి వెళ్ళాలి, ఎందుకంటే మనోడు లోనికి వెళ్తే మళ్ళీ లోనికి ఉండిపోతాడని చెప్పి ఒకసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ఒకసారి విందాం. ఏమని మాట్లాడుతాడో దొర ఎలా. ఏ పక్కనే మంచి మంచి లీడర్లు ఉన్నారా బాబు, ఈ లీడర్ల గురించి అందరి గురించి మాట్లాడాలి ఇవాళ నేను. ఏ మన పేర్ని నాని చూడండి ఒకసారి. ఏ మంచి బట్టలు వేసుకొచ్చిండు, కలర్ కలర్ బట్టలు, పూల చొక్కా. ఆహా, మన గుట్కా రాజన్న ఉన్నాడు. మన పేర్ని నాని కొడుకు, ఆయన కొడుకు పేరు పేర్ని నాని కొడుకు కూడా ఉన్నాడు. మంచి మంచి లీడర్లు ఉన్నారు అబ్బాయి ఈడ. జగన్మోహన్ రెడ్డి ఫేస్ చూడండి ఒకసారి, అందంగా ఉన్నాడు, అందగాడు అందగాడు ఆటగాడు. ఒకటేసారి, రెండోసారి, మూడోసారి ఓట్లేనికి చేత కాదు కానీ సీఎం సీఎం అరవడానికి అయితే మస్తు చేతనవుతుంది ఈ పీటీఎం కుక్కలకి. మాట్లాడరా స్వామి, నీయ్యం మాట్లాడరా బాబు.
ఈరోజు
నెత్తి మీద తగిలిన దెబ్బ ఏడ కనిపిస్తలేదు ఎందుకు నాకు? అమ్మ దగ్గర నుంచి చూస్తే నాకు నైట్లో కళ్ళకు వస్తాడా స్వామి, వద్దు దూరం నుంచి చూస్తా. ఈరోజు
వంశీని అరెస్ట్ చేసిన తీరు, వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు
ఫాల్సా? ఏమ్మా ఈవిడేంది ఫాల్సా అంటాడు? అరే మనం అందరం చూసినాం కదా గన్నవరం టీడీపీ పార్టీ ఆఫీస్లో ధ్వంసం చేసింది వీళ్ళే అని చెప్పి, అది ఫాల్సే. అక్కడ కేసు వేసిన సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసింది చూసినాము, అది ఫాల్సే. ఇంకేమేం మాట్లాడుతాడు దొర.
నిజంగా రాష్ట్రంలో దిగజారిపోయిన రాష్ట్రంలో దిగజారిపోయిన లా అండ్ ఆర్డర్ను వంశీ అరెస్టు అద్దం పడుతుంది.
నాకు ఒక్క ముక్క అర్థం కాలే, నిజంగా నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలే. ఏం మాట్లాడుతున్నారు స్వామి?
ఎందుకనంటే వంశీ వంశీని అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనించినట్టయితే
ఒకసారి చెప్పయ్యా, నువ్వే చెప్పు, మేము చూస్తాం.
అతి దారుణమైన
ఏం దారుణం?
అతి దారుణమైన లా అండ్
అదే అదే అయ్యా నేనేమంటున్నా, ఏం దారుణము అంటే లాక్కొచ్చిర్రా గిట్లా చైన్ పట్టుకుని బట్టలు పట్టుకుని ఇట్లా లాక్కొచ్చిర్రా? అరే దారుణం అంటాడు.
ఆర్డర్ బ్రేక్ డౌన్ కనిపిస్తుంది.
లా అండ్ ఆర్డర్ చెప్పు.
ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్
సత్యదేవ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేసిండు. ఓకే, వల్లభనేని వంశీ ఆయన దగ్గరికి వెళ్ళి బెదిరించి కేసు విత్డ్రా చేసుకోమని చెప్పి అన్నాడు. ఓకే, దాంట్లో ఏముంది?
అనే ఈ వ్యక్తి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి
వ్యక్తి వ్యక్తి
ఫిర్యాదు చేసిన ఇదే వ్యక్తి
ఇదే వ్యక్తి
సాక్షాత్తు తానే జడ్జి గారి సమక్షంలో తానే జడ్జి గారు ఇచ్చిన సమన్లకు
అరే చెప్పిందే చెప్తావేంట్రా స్వామి?
పోలీసులు ఆధ్వర్యంలో ఆ సమన్లు అందుకుని
ఏం మాట్లాడుతున్నావు అన్న, నిజంగా నాకు అర్థమవుతలే. ఆ జనాలకి ఏం అర్థమవుతుంది? సత్యవర్ధన్ అనే వ్యక్తి ఆడ పని చేస్తాడు, ఏదో చెప్తున్నావు ఓకే, కానీ
జడ్జి గారి దగ్గరికి వచ్చి
వచ్చి జగ
జడ్జి గారితో తానిచ్చిన వాంగ్మూలాన్ని ఒకసారి గమనిస్తే
చెప్పయ్యా స్వామి, ఇందాకడికి వెళ్ళి చెప్పేది అదే.
ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పిన మాటలేమిటి,
ఏమిటి?
చివరికి ఈరోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి? ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి
అరే స్వామి చెప్పురా నువ్వు చెప్పు.
ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి జడ్జి గారు ముందర జడ్జి గారి సమక్షంలో వంశ సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదు అని
ఏంటి సత్యవర్ధన్ అనే వ్యక్తి వంశీ ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి జడ్జి దగ్గర పోయి చెప్పిండా? ఆ జడ్జి ఏమో విని ఆ జడ్జికి చెవులు చక్కగా పనిచేయక మన వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిలా. ఏమన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తేడాగా ఉంది ఇది నాకు.
చెప్పినప్పటికీ కూడా వంశీ మీద తప్పుడు కేసులు ఈరోజు బనాయించడం జరిగింది. ఒకసారి
అరే బాబు తప్పుడు కేసులేంద్రా స్వామి. ఈడు ఒక పెద్ద వేస్ట్ గాడు, ఈడు పెద్ద వేస్ట్ గాడు, వీళ్ళందరినీ నమ్ముకొని నువ్వు నువ్వు చూడు, నేనేం చెప్పా, వాళ్ళే చూసుకుంటారు.
ఈ కేసుకు సంబంధించి ఘటనలను ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై మూడు మంగళగిరి టీడీపీ మంగళగిరిలో
మంగళగిరి టీడీపీ పార్టీ ఆఫీసులో, మంగళగిరి టీడీపీ మంగళగిరిలో ఏం మాట్లాడినా అందుకే నిన్ను అనేది నీకు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏమీ రాదు, మళ్ళీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పి అంటావు. ఏందో నువ్వు.
టీడీపీ హెడ్ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు.
ఏంది? అరే ఒక్కసారి వీలైతే ఇక్కడ ఒక్కసారి ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని ఎవరో తిట్టారు కదా గిట్ల అని చెప్పి అంటున్నారు కదా, ఒక్కసారి వల్లభనేని వంశీ ఏమని మాట్లాడిండో ఒకసారి నేను వినిపిస్తాను చూడండి. సరే వినండి.
చంద్రబాబు మగపుట్టకు పుడితే ఆడు నిజంగా మగాడైతే చంద్రబాబు, లేకపోతే ఆడి కొడుకు మీద ఆడికి నమ్మకం ఉంటే లోకేష్ గాడి మీద ఆడు మగాడైతే ఆ ఇద్దరు ఎదవల్లో ఎవడో ఒకడు నా మీదకి రమ్మనండి.
చూసిరా జగన్మోహన్ రెడ్డిని కళ్ళు నీ చెవులు దే మింగుతే, అరే జగన్మోహన్ రెడ్డి నీ చెవులు కళ్ళు మింగుతే ఒకసారి విన్న తర్వాత మాట్లాడు. ఇప్పుడు మన దొర మాట్లాడతాడు. అరే ఎవడైనా గట్లాంటి మాటలు విన్నోడు ఎవడైనా ఏ ఎర్రిప్పు విన్నైనా ఖచ్చితంగా సావ కొడతారు రవి, లేకుంటే పర్సనల్ అటాక్ చేస్తారు. అది అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తుండే. అధికారం వచ్చినాక కూడా ఎందుకు చేయలేదంటే జనాలు మంచి పరిపాలన చేయాలని చెప్పి వాళ్ళని గెలిపించారు, అందుకోసమే వాళ్ళు ఆగారు. ఇప్పుడు ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి విత్డ్రా చేసుకోమని చెప్పి అంటే ఈ కేసు వచ్చింది, లేకుంటే రాకపోతుండే. మీ వల్లభనేని వంశీ కిడ్నాప్ చేయకపోయి ఉంటే అసలు రాకపోతుండే కేసు, ఆ జైలు దగ్గరికి పోకపోతుండే, ఆడ జైలుకి పోకపోతుండే. లేదు మీ అందరికి ఒక లీస్టు చూపించాలి నేను. janasena party లో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని అక్కడికక్కడే సస్పెండ్ చేసేస్తున్నారు పార్టీలకి. ఒకసారి మన జగన్మోహన్ రెడ్డి లీస్ట్ ఒకసారి చూద్దాము. మన జగన్మోహన్ రెడ్డి చాలా మంచోడబ్బా స్వామి. బాబాయ్ని నరికినోడిని సస్పెండ్ చేయాలా, దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినోడిని సస్పెండ్ చేయాలా, దళితుడిని కిడ్నాప్ చేసిన మన వల్లభనేని వంశీని సస్పెండ్ చేయాలా, పీకలు కోసినోడిని సస్పెండ్ చేయాలా, విప్పి చూపించినోడిని సస్పెండ్ చేయాలా, బూతులు మాట్లాడిన మన అన్నని సస్పెండ్ చేయాలా, గంట అరగంట అని చెప్పి అన్న మన అంబటి రాంబాబుని సస్పెండ్ చేయాలా. ఇగో ఈ దొర వాళ్ళందరినీ మేపుకుంటా ఉన్న మన దొర ఏం చేస్తాడు? మళ్ళీ అందరి మీద మాట్లాడతాడు, అయ్యా మీ పార్టీ నాయకులు అది చేసిర్రు, ఈ పార్టీ నాయకులు అది చేసిర్రు. అరే బాబు వాళ్ళ వల్ల తప్పు అవుతుందని చెప్పి అనగానే వాళ్ళని సస్పెండ్ చేసేస్తుంది మా పార్టీ. మీరేంద్ర ఇగో వెనకాల తిప్పుకుంటా అన్నాను, వాళ్ళు లేకపోతే నీ బతికేలేదు.
ఇది ఒక పెద్ద నిదర్శనం. నిజంగా నేను చెప్తా ఉన్నా, ఒక మనిషి ఏదైనా తప్పు చేస్తే, తప్పు చేసిన ఆ వ్యక్తిని శిక్షిస్తే పోలీసులకు ఎవరికైనా గౌరవం ఉంటుంది. కానీ ఇవాళ
నిజంగా ఈయనకు సిగ్గులేదు. ఫస్ట్ ఎందుకు చెప్పాలంటే తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలి ఇట్లా అని చెప్పి అంటున్నాడు. అదే తప్పు చేసి ఇన్ని రోజులు రోడ్ల మట్టి బయటికి తిరుగుతూ ఉన్నాడు. ఫ్రైడే ఫ్రైడే మనోడు కోర్టుకు వెళ్ళాల్సినవి. ఏ పిచ్చోడు గిట్లనే మాట్లాడుతూ ఉంటాడు ఇలా. కానీ మీ వీడియో గిట్ల మీకు నచ్చితే కిందకి వచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన జగన్మోహన్ రెడ్డిని కామెడియన్ లెక్క తీసుకోండి అబ్బా, సీరియస్గా అసలు ఏం తీసుకోకండి. ఎందుకంటే ఏదో ఒక రోజు ఈయన కూడా జైల్లో పోవాల్సిన వ్యక్తే అంతే.